భవిష్యత్తు తరాల కోసం ప్రకృతి, పర్యావరణం సంరక్షించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని హైదరాబాద్ సనత్ నగర్లోని రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి కార్యాలయంలో ఏర్పాటు చేసిన సదస్సుకు మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పర్యావరణం పరిరక్షణ, ప్లాస్టిక్ నివారణ కోసం కృషి చేస్తున్న ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల ఉద్యోగులకు మంత్రి బహుమతులు అందజేశారు. ప్రకృతి, పర్యావరణ హితం దృష్టిలో పెట్టుకుని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో సచివాలయంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పూర్తిగా నిర్మూలించామని స్పష్టం చేశారు. ఇదే స్ఫూర్తితో పరిశ్రమలు, ప్రభుత్వ, కార్పొరేట్, ప్రైవేటు కార్యాలయాలు, మార్కెట్, వ్యాపార సంస్థలు పూర్తిగా నివారించడం ద్వారా ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించాలని మంత్రి సురేఖ విజ్ఞప్తి చేశారు.
ముఖ్యంగా మాకా నామ్ పర్ ఏక్ పేడ్ అని చెప్పి మన ప్రధానమంత్రి గారు అన్నారు. దాన్ని మనమందరం కూడా ఆచరించాలి. తల్లి పేరు మీద కానీ లేకపోతే మన పిల్లల పేరు మీద కానీ ఏదైనా అకేషన్స్ ఉంటే బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కానీ ఇట్లాంటి సందర్భాల్లో మీరు ఒక మొక్కను నాటుకోండి, దాన్ని కాపాడుకోండి. అది తప్పకుండా మనకు ఈ యొక్క పర్యావరణ పరిరక్షణలో ఒక భాగం అవుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సౌండ్ సిస్టమ్ వల్ల కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి అనేటువంటి విషయాన్ని కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే దానివల్ల మన వినికిడి శక్తి తక్కువ అవుతుంది, ఆ చుట్టుపక్కల వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. మరి అటువంటి కార్యక్రమాలు చేసే ముందు కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.